హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీరు అంటే ఈరోజు నేను మీ గురించి చూడాలనుకుంటున్నానండి రీడింగు. అంటే మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. అదేవిధంగా మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది కూడా చూద్దామండి. అసలు మీరు ఏమనుకుంటున్నారు మీ రిలేషన్షిప్ గురించి అనేది చూద్దాము. ఇది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఈ రీడింగ్ అనేది మీ ముందుకు వచ్చినప్పుడు ఇది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది ఇది మీకు కనెక్ట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అండి, ఆ ప్రాబ్లమ్స్కి సంబంధించి మీరు మీ జాతకాన్ని అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీ మీ జాబ్ గురించి కానీ, మీ బిజినెస్ గురించి కానీ, మీ ఏదైనా కావచ్చు, ప్రాబ్లం ఏదైనా అవ్వచ్చండి. దాని గురించి మీరు మ్యారేజ్ గురించి అయినా పర్లేదు, మీరు చెక్ చేసుకోవాల్సి వచ్చిద్ది అనమాట. చెక్ చేసుకోవాలనుకుంటే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ మీరేమనుకుంటున్నారు అసలు మీ పర్సన్ గురించి అనేది ఈరోజు రీడింగ్ చూడబోతున్నానండి. ఇవి మీ ఎనర్జీస్ అనమాట. అదేవిధంగా మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది చూద్దాము. తర్వాత ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దామండి. మీకు ఏంజల్స్ కూడా ఏం గైడెన్స్ ఇస్తున్నారు అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ the star card వచ్చిందండి, నేను తీసుకున్నాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ కార్డు నేను ఇట్లా పెట్టాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ సోర్స్ అని వస్తుందండి. Bottom of the deck the lovers అని వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ అని వస్తుందండి. నేను ఇక్కడ అన్ని కార్డ్స్ అన్ని అన్ని పెడతాను, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చెప్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే the high priestess, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు. టెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి, టెన్ ఆఫ్ స్వార్డ్స్. నెక్స్ట్ వచ్చి the hanged man, seven of cups అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి క్యూ క్యూన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. బాటమ్ ఎనర్జీస్ వచ్చేసి the lovers అని వచ్చింది, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అని వస్తుంది, the emperor అని వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది అనమాట. జడ్జ్మెంట్. ఓకే అండి, చూద్దాము. ఫస్ట్ మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అండి. అండి ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి. మీరేం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా అయితే ఈ రిలేషన్షిప్లో అయితే చాలా పెయిన్ అనేది మీరు క్రాస్ చేశారు. క్రాస్ చేయడం ఏముందిలేండి, ఇప్పుడు కూడా మీరు అదే పెయిన్లో ఉండి ఉంటారనమాట. చాలా కొంతమంది ఇదే పెయిన్లో ఉండి ఉండొచ్చండి. చాలా అయితే చాలా పెయిన్ అనేది మీరు చాలా అనుభవించారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఈ రిలేషన్షిప్లో మీకు ఒక్కోసారి ఏమనిపించిందంటే అసలు ఈ రిలేషన్షిప్లోకి నేను ఎందుకు వచ్చానా అనేది కూడా మీకు అనిపించి ఉండొచ్చండి. అటువంటి ఎనర్జీస్ అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరైతే చాలా చాలా ట్రూ లవ్ అండి మీది. ఇక్కడ ఇంకా లవర్స్ కార్డు వచ్చిందనమాట. చాలా ట్రూ లవ్ అనమాట. మీరు చాలా ఇష్టం, మీ వ్యక్తి అంటే చాలా ఇష్టం అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చాలా ట్రూ అంటే ట్రూ లవ్గా మీరు ఇష్టపడ్డారు మీ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడైతే చాలా పెయిన్ క్రాస్ చేశారు, మీరు చాలా ఇష్టపడ్డారు మీ పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది. కానీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో పడేశారండి, కన్ఫ్యూజన్ చేసేసారు మిమ్మల్ని. అంటే ఇక్కడ ఏమొస్తుంది అంటే మీ పర్సన్కి మీకు మధ్య ఒక పర్సన్ అనే వాళ్ళు ఉన్నారు. ఆ పర్సన్ అనే వాళ్ళు కొంచెం కంట్రోల్ చేశారు ఈ రిలేషన్ పట్ల. మీ రిలేషన్ పట్ల కొంచెం కంట్రోలింగ్ నేచర్ కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తిని, మీ పర్సన్ని వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళ చెప్పుడు మాటలు వినడం వల్లనేమో మీ పర్సన్ మీకు దూరం అయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. అదే కాదండి, మీ పర్సన్ కొంచెం ఈగోయిస్టిక్ పర్సన్ కూడా కనిపిస్తుంది, అంటే ఎంపరర్ అనమాట. ఇక్కడ పర్సన్ అంటే మధ్య వ్యక్తి అంటే అండి ఎవరైనా తీసుకోవచ్చండి. వాళ్ళ అమ్మాయినా తీసుకోవచ్చు, వాళ్ళ డాడీ అయినా తీసుకోవచ్చు, మదర్ అయినా, ఫాదర్ అయినా, సిస్టర్ అయినా, బ్రదర్ అయినా, అసలు ఎవరైనా సరే, ఫ్రెండ్ అయినా, ఒక కొలిగ్ అయినా ఎవరైనా వస్తారండి థర్డ్ పర్సన్. అటువంటి థర్డ్ పర్సన్ అనే వాళ్ళు మీ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాతనే మీ రిలేషన్ అనేది చెడిపోయింది అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పర్సన్ అనేది కనిపిస్తుంది అనమాట. సిచ్యువేషన్ అంటే వాళ్ళ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఆలోచించే వే ఆఫ్ థింకింగ్ ఒక థర్డ్ అంటే కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే వాళ్ళే నెగిటివ్ పర్సన్స్ కూడా అయి ఉండొచ్చు. అంటే మీ పర్సనే కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నాడు అనమాట మీ గురించి అనమాట. అంటే ఎలా ఆలోచిస్తారంటే మీరు కొంచెం కంట్రోలింగ్ పర్సన్ లాగా అలాగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే మీ లైఫ్లో ఉంటే వాళ్ళు వాళ్ళని మీరు ఎక్కువ కంట్రోల్ చేస్తారేమో అనే అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది అనమాట. అట్లా కూడా ఆలోచించేటి వాళ్ళు ఉన్నారు. లేదంటే కొంతమందికి మాత్రం అండి, కొంతమందికి అది కనెక్ట్ అవుతుంది, రెజోనేట్ అవుతుంది. కొంతమందికి వచ్చేసి మీ పర్సన్ లైఫ్లో ఇంకొక వ్యక్తి మధ్యలో ఎంటర్ అయిన తర్వాతే మీ రిలేషన్ అనేది చెడిపోయింది అనే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఎనర్జీస్ అనేవి అట్లానే కనిపిస్తున్నాయి ఇక్కడ. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మీరు ఆలోచించారు, చాలాసార్లు చాలా చాలా పెయిన్ అనుభవించారు. ఇది నాకు ఎందుకు వచ్చింది ఈ బాధ, అసలు నేను ఎందుకు ఈ ఇందులోకి రావాలి, ఎందుకు నేను ఇక్కడ ఇరుక్కుపోవాలి, స్టక్ అయిపోవాలి, ఎందుకు నేను ఇంత పెయిన్ని అనుభవించాలి అన్నట్లుగా మీరు చాలా అంటే చాలా అండి. కొంతమంది అయితే అంటే మానస్ మానస్తాపం చెంది కూడా ఉంటారండి. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. జీవితం మీద విరక్తి అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. మీరు అంత పెయిన్ని మీ రిలేషన్షిప్లో మీరు చూశారు అన్నట్లు కనిపిస్తుంది. చాలా మందికి మీ పెయిన్, మీ రిలేషన్ పట్ల ఎంత పెయిన్ చూసినా కానీ ఇప్పుడు కూడా మీ పర్సన్ అంటే మీకు ఇష్టం అనేది ఉందనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీ పర్సన్కి లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చండి, లేదంటే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు మీ పర్సన్నే చూజ్ చేసుకున్నారు, మీ పర్సనే కావాలి అని అంటున్నారు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చే ఎనర్జీస్ మీరే ఎంతైతే మొండిగా ఉన్నారో మీ పర్సన్ పట్ల, అదే విధంగా మీ పర్సన్ కూడా వాళ్ళ యాటిట్యూడ్ అనేది చాలా మొండిగా ఉంటుందండి. అంటే మీరేం అనుకుంటున్నారు అంటే ఈ రిలేషన్షిప్లో నా పర్సన్ నాకు ఉండాలని మీరు ఎలా మీరైతే ఎలా అయితే ఆలోచించారో ఫాస్ట్లో, మీ పర్సన్ కూడా మీ రిలేషన్ పట్ల వాళ్ళు కూడా కొంచెం మొండిగా అనమాట. అంటే వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది నెగిటివ్ అయినా సరే అండి, అందులో స్టక్ అయిపోయి అట్లానే ఉంటారనమాట. ఇంకా మీరు వద్దు, మిమ్మల్ని దూరం పెట్టాలి అనుకుంటే ఇంకా వాళ్ళు అట్లాగే దూరం పెట్టడం అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఈ పర్స్ పర్సనే ఒక ఈగోయిస్టిక్ పర్సన్, మన స్టబ్బన్ పర్సన్, రూల్స్ అనేవి క్రాస్ చేస్తూ ఉంటాయి. అంటే కంట్రోల్ చేయాలని చూస్తుంటారు అవతల పర్సన్ ఎవరైనా సరే అండి, మీరనే కాదు ఎవరున్నా కూడా వాళ్ళని కంట్రోల్ చేయాలి అన్నట్లుగా ఉంటుంది అనమాట. ఈ పర్సన్ వ్యవహారం అలా ఉంటుంది అనమాట, యాటిట్యూడ్ అనేది అలా ఉంటుంది అనమాట. ఈ కొంతమంది అండి మీకన్నా కొంచెం పెద్దవాళ్ళు అయి ఉండొచ్చండి. అంటే మీ పర్సన్ అనేది ఏజ్లో పెద్ద ఉండొచ్చు, లేదంటే ఏజ్లో పెద్దది కాకపోయినా వాళ్ళు బిహేవియరు మ్యా వాళ్ళ బిహేవియర్ వచ్చేసేసి యాటిట్యూడ్ వచ్చేసి వాళ్ళ అంటే ఆలోచనలు అనమాట. కొంచెం పెద్దరికంగా ఆలోచించే థాట్స్ కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ. అదేవిధంగా మీరు రిలేషన్లో చాలా బ్యాలెన్స్ చేసుకోవడానికి చూశారండి. అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీ మధ్య, మీ ఇద్దరి మధ్య ఇంకొక వ్యక్తి దూరినా కూడా మీరేమను అనున్నారు అనుకున్నారంటే ఎలాగైనా సరే ఈ పర్సన్ మీరు కావాలి అనుకున్నారు కాబట్టి, మీ రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు కాబట్టి చాలా కంట్రోల్ అయ్యారు అన్నమాట. చాలా విషయాలు మీరు సర్దుకొని పోయారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ వస్తున్న ఎనర్జీస్. వాళ్ళు వాళ్ళు అవతల పర్సన్ని చెప్పుడు మాటలు విని మీ పట్ల ఎలా ప్రవర్తించినా కూడా మీరైతే అన్నిటినీ చూస్తూ బహి అంటే సహిస్తూ ఊరుకున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే కంట్రోలింగ్గా ఉన్నారనమాట మీరు. మీ మైండ్ అనేది చాలా మనసు అనేది, ఎందుకంటే మీరు ఎక్కువ మళ్ళీ మాట్లాడితే మీ పర్సన్ ఎక్కడ దూరం అయిపోతారు అనే ఇది కూడా మీకు ఉంది కాబట్టి అందుకని చెప్పి మీరు చాలా కంట్రోలింగ్గా బ్యాలెన్స్గా ఎమోషన్స్ని పెట్టుకున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుందండి. చాలా చాలా పొసెసివ్నెస్ ఉంది మీకు మీ పర్సన్ అంటే. అంటే మీ పర్సన్ని మీరు వదలలేరు అనమాట. అసలు వదిలి వదలాలి అనే మాట వచ్చినప్పుడే మీరు దానికే చాలా ఇదై భయం అనమాట మీకు. ఎక్కడ నన్ను విడిచి వెళ్ళిపోతారో అనే భయం అనేది మీకు చాలా ఉండిద్ది అనమాట. ఎందుకంటే అటువంటి సిచ్యువేషన్ ఒకటి వచ్చిద్దని కూడా మీరు కల్లో కూడా ఊహించు ఊహించి ఉండరు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య దూరం అనేది అసలు మీరు భరించలేరు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీరు చాలా కలలు కన్నారండి మీ పర్సన్ మీ లైఫ్లో అంటే ఊహించుకొని ఎక్కువ ఎక్కువగా ఊహించుకొని మీ పర్సన్తో ఇలా ఉండాలి అలా ఉండాలి అని చాలా ఎక్కువ కలలు కన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఎక్కువ డ్రీమ్స్లో కూడా వెళ్ళారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇప్పుడైతే చాలా పెయిన్ క్రాస్ చేసి క్రాస్ చేసి ఈ అంటే విసుగు వచ్చేసింది అనమాట మీకు. విసుగు అంటే ఈ రిలేషన్షిప్లో చాలా వదిలేద్దామన్నా కూడా మీరు అసలు వదిలలేని పరిస్థితి అయితే వచ్చింది అన్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. అంత పెయిన్ మీరు పడుతున్నా కూడా ఇంకొకరు కొంతమంది ఒక్కొక్కసారి అనిపించింది కదండి, ఇచ్చి ఇంకా ఇంత బా బాధ నేను పడిన తర్వాత ఇంక ఈ మనిషి నాకు ఎందుకు నా లైఫ్లో అని కొంతమంది ఆలోచిస్తారు కదా. కానీ మీరు అట్లా కూడా అనుకోలేదనమాట. మీ పర్సనే మీ లై లైఫ్లో ఉండాలి కావాలని మీరు కోరుకున్నారు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అండి ఎందుకు ఇలా వస్తుందంటే ఇది కార్మిక్ రిలేషన్ కాదనమాట. మీ ఇద్దరి మధ్య ఉన్నది ఒక డివైన్ బంధం, భగవంతుడు ఏర్పరిచిన ఒక బంధం అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి సోల్ ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. కార్మిక్ రిలేషన్ ఇక్కడ ఏమి కనిపించట్లేదు. అందుకని చెప్పి మీరు మీ పర్సన్ని విడవలేకపోయారు అన్నట్లు కూడా ఇక్కడ నాకు ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఇక్కడైతే ప్ర మీరు చాలాసార్లు ఆ సడన్గా ఆల్ ఆఫ్ సడన్ మీరు ఒక ఈ దూరంగా ఉండిపోయి ఆలోచన ఎక్కువ థింకింగ్ చేస్తూ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారనమాట. అసలు నా ఇదంతా అసలు ఈ సిచ్యువేషన్ నేను ఎలా ముందుకు నడపాలి, ఎందుకు తీసుకె ఎలా తీసుకెళ్ళాలి, అసలు నా వల్ల అవుతుందా లేదా, ఈ పర్సన్ నన్ను ఇట్లా వదిలేసి వెళ్ళిపోతారని నేను అసలు ఊహించనే లేదన్నట్టుగా మీరు చాలా థింకింగ్ అనేది చేశారనమాట. చాలా చాలా ఎక్కువ థింకింగ్ అనేది చేశారన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఇంకా మీరు ఏం చేయలేక చాలా ఎఫర్ట్స్ పెట్టుండొచ్చండి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని. కానీ వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోకపోవడం వల్ల మీరు ఇంకా నా చేతుల్లో ఏం లేదు, అంతా ఏదైనా చేసినా చేస్తే భగవంతుడే చెయ్యాలి అనే విధంగా కూడా మీరు చాలా ఎక్కువ ఆలోచించారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి చాలా హీలింగ్ అయ్యారండి. హీలింగ్ అవ్వడము అంటే అండి ఇక్కడ మీన్స్ హీలింగ్ అవ్వడం అంటే ఏంటి అంటే అండి అంటే అండి మీరు స్పిరిచువల్ జర్నీ అంటే మీకు ఇదివరకు అంత అంత అంటే భగవంతుడి మీద ఒక నమ్మకం ఉన్నా ఊరక జస్ట్, కానీ ఇప్పుడు ఎక్కువగా మీరు ఈ రిలేషన్లోకి వచ్చిన తర్వాత ఎక్కువగా హీలింగ్ అయినా జరిగింది. అంటే మీ మీద మీరు కొంచెం కేర్ తీసుకోవడం అనమాట. మీరు దేవుడికి ఎక్కువ కనెక్ట్ అవ్వడం, అంటే భగవంతుని ఎక్కువ నమ్మడం, ఇవి ఇట్లా. అదే కాకుండా అండి ఇవి టారోస్ గురించి కానీ ఆస్ట్రాలజీ గురించి కానీ ఇవన్నీ తెలుసుకోవడం అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. స్పిరిచువాలిటీలోకి మీరు హీలింగ్ ప్రాసెస్ వల్ల ఈ స్పిరిచువల్ జర్నీలో కానీ మీరు చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. స్పిరిచువల్ జర్నీ అనేది కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. మీ పర్సన్ కూడా మీకు తెలియకుండా టారో రీడింగ్స్ అవి చూడొచ్చు. ఒకవేళ మీ పర్సన్ కూడా చూస్తుండొచ్చు, వాళ్ళకి ఐడియా ఉంటే చూడొచ్చండి, దానికి ఒక అవగాహన అనేది ఉంటే. లేదంటే వాళ్ళు కూడా స్పిరిచువల్గా దేవుడికి అంటే గుళ్ళకి వెళ్ళడం ఇటు ఇటువంటి అనమాట. అంటే ఉంటాయి కదా మాల వేసుకోవడం, ఇటువంటి ఏయో ఉంటాయి కాబట్టి ఇవన్నీ స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీరు కూడా స్పిరిచువల్ జర్నీ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడైతే ఎనర్జీస్ అయితే అలాగే వస్తున్నాయి అనమాట. అయితే మీరు ఏమి అనుకుంటున్నారంటే ఈ భగవంతుడికి ఎక్కువ మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి, అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ అనేది దేవుడే మా మధ్య మళ్ళీ తీసుకొస్తాడు, అంటే ఒక న్యూ లైఫ్ని మళ్ళీ నా లైఫ్లోకి తీసుకొస్తాడని కోరుకుంటున్నారు అనమాట. అంటే ఇప్పుడు దాకా జరిగింది ఏదైతే ఉందో అదంతా ఎండ్ అయిపోయి మళ్ళీ మీ రిలేషన్ అనేది కొత్తగా మెరుగుపడాలని మీరు ఒక భగవంతుడి మీదకే భారం అనేది వదిలేశారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నాకు అటువంటి ఎనర్జీస్ అనేది కనిపిస్తుందండి ఇక్కడ. ఇప్పుడు మీ గురించి మీరు ఎక్కువ కొంచెం కేర్ తీసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ పర్సన్ అనేవాళ్ళు మీరు ఎక్కువ కేరింగ్ అనేది తీసుకో మీరు అంటే మీ మీద మీరే కేరింగ్ తీసుకుంటున్నారని కనిపిస్తుంది. అంటే మీరు ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం, లేదంటే అండి కొంచెం బ్యూటీ మీద ఇంట్రెస్ట్ పెట్టడం, లేదంటే అండి మీరు కొంచెం మనీ మీద ఫోకస్ పెట్టడం, అంటే ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా సరే సొంతగా ఏదైనా బిజినెస్ చేయాలని, సొంతగా మీ మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనేది మీరు మీరు మీలో వచ్చిన ఒక అవగాహన అనమాట. ఇప్పుడు అంటే ఈ హీలింగ్ ప్రాసెస్ ఏదైతే జర్నీ ఇప్పుడు స్పిరిచువల్ జర్నీ జరుగుతుందో మీలో చాలా చేంజెస్ జరిగినాయి, మార్పులు జరిగినాయి అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీరు అదివరకులాగా ఎక్కువ కుంగి కుసించిపోయి అంత ఫీల్ అయితే ఇప్పుడు అవ్వట్లే. అంటే మీ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ఇప్పుడు కూడా ఇష్టం ఉందనే చెప్తున్నానండి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్. కానీ మీ మీ గురించి కూడా మీరు ఎక్కువ కొంచెం కేర్ తీసుకుంటున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్లో కొన్ని ఆబ్స్టికల్స్ ఉన్నాయండి, ఒడిదుడుకులు అనేవి కనిపిస్తున్నాయి. అయినా కానీ మీ ఆ రిలేషన్ గురించి మీరు కొంచెం ఇప్పుడు మీరు ఫ్యామిలీ గురించి కూడా కొంచెం కేర్ తీసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మీ రిలేషన్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ అండ్ ఆబ్స్టికల్స్ ఉన్నా కూడా మీరు కొంచెం మీ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళ గురించి కానీ ఎవరి గురించి అయినా సరే, మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ హస్బెండ్ గురించో మీ వైఫ్ గురించో లేదంటే మీ పిల్లల గురించో అట్లా వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచిస్తున్నారు అనే విధంగా కనిపిస్తుంది అనమాట. హీలింగ్ అంటే ఇదే అనమాట, నెగిటివ్ నుంచి బయటికి రావడం అనమాట. కొంచెం కెరియర్ గ్రోత్ చూసుకుంటున్నారండి. మనీ పర పరంగా ఎక్కువ డెవలప్ ఎలా అవ్వాలి, మనీలో ఎలా గ్రోత్ రావాలి అనేది మీరు ఆలోచిస్తున్నారనమాట. అదేవిధంగా రిలేషన్ గురించి అయితే మాత్రం మీరు కంప్లీట్గా డివైన్ మీదకే వదిలేశారనమాట. అంటే దేవుడి మీదకే వదిలేశారు భారం అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు ఎక్కువగా మీ గురించి ఏం థింకింగ్ చేస్తున్నారంటే మనీ ఎలా గ్రో చేసుకోవాలి అనేది ఆలోచిస్తున్నారనమాట. అంటే అండి మనీ గ్రోత్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట మీరు. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. మీ ఎనర్జీలో చాలా మార్పు వచ్చింది కాబట్టి మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అయ్యే సందర్భం అనేది కనిపిస్తుందండి. అంటే ఇక్కడ మీలో చాలా చేంజెస్ అనేవి వచ్చినాయి కాబట్టి మీ పర్సన్ మీ వైపు వస్తారు అన్నట్లు కనిపిస్తుందండి. అంటే ఇటు మీ పర్సన్లో కూడా మార్పులు వచ్చి ఉండొచ్చండి, అది మీకు తెలియదు కాబట్టి. అంటే మార్పు అనేది వాళ్ళు మీతో కాంటాక్ట్లో ఉన్నా ఉండకపోయినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా కూడా అండి, అంటే అటువంటి మార్పులు అనేవి ఎటువంటి మార్పులు వచ్చినాయని వాళ్ళకే తెలుస్తాయి అనమాట. ఏ ఏ చేంజెస్ జరిగినాయి, అందుకే మీ వైపు మీ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్లుగా నాకు ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. అటువంటిది వస్తుంది. అదేవిధంగా మీరు మీ లైఫ్కి ఒక జడ్జ్మెంట్ అనేది కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే నా లైఫ్కి న్యాయం జరగాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు మా అన్ అన్నట్లు ఇక్కడ వస్తున్నాయండి ఎనర్జీస్ అనేది. ఏంది అంటే ఇక్కడ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు అనమాట. ప్రజెంట్ మీరు కూడా కర్మని ఫేస్ చేస్తుండొచ్చండి. ఇక్కడ నేను ఏ ఎనర్జీస్ వస్తాయి చెప్పాలి. కర్మ అంటే నేను కర్మ ఫేస్ చేసేది ఏంది, తప్పులు వాళ్ళు చేస్తుంటే అని మీరు అట్లా అనుకోవద్దు. ప్రతి ఒక్క లైఫ్లో కర్మ అనేది ఉంటుంది. అంటే అది గుడ్ కర్మ అయి ఉండొచ్చు, బ్యాడ్ కర్మ అయి ఉండొచ్చు అనమాట. అటువంటి కర్మ ఫలితాన్ని ఇక్కడ మీరు పెయిన్ అనుభవించడం అంటేనే ఒక కర్మ అండి. అది ఫాస్ట్ లైఫ్ రిలేషన్ అయి ఉండొచ్చు, లేదంటే ఈ ఈ జన్మలో మీరు తెచ్చుకున్న బంధం అయి కూడా అయి ఉండొచ్చు. కాబట్టి అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీరు మీ రిలేషన్లో ఒక న్యాయం కావాలి అనేది కోరుకుంటున్నారు. ఎప్పటికైనా ఒక న్యాయం అనేది జరిగిద్ది అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే జడ్జిమెంట్ కోరుకుంటున్నారు అనమాట. మీ లైఫ్కి మీరు న్యాయం అనేది కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎప్పటికైనా సరే మీ లవ్ అనేది సక్సెస్ అవ్వాలి, మీ రిలేషన్ అనేది సక్సెస్ అవ్వాలి అన్నట్లుగా మీరు కోరుకుంటున్నారు అన్నట్లుగా అయితే ఇక్కడ కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇవే అండి మీ ఎనర్జీస్, మీ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్ కూడా. యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి మీకు అనేది చూద్దామండి. మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి.
Page of Wands, Wheel of Fortune, Ten of Wands, Seven of Cups, the Tower. Next వచ్చి క్వీన్ ఆఫ్ వాండ్స్ అండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అంటే అండి, మీ రిలేషన్లో కానీ మీ లైఫ్లో కానీ టవర్ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. దానివల్ల మీరు చాలా బర్డన్ అనేది ఫేస్ చేశారనమాట. చాలా చాలా బర్డన్ అనేది ఫేస్ చేశారు. అంటే బరువులు బాధ్యతలు అంటారు కదా, అవి ఎక్కువ మీరు ఫేస్ చేశారనమాట. మీ రిలేషన్లో చాలా భారం అనేది మీరు మోసారు. అంటే ఆ పెయిన్ వల్లే మీరు చాలా బాధని భారాన్ని అనుభవించారు అన్నట్లు కనిపిస్తుందండి. ఇదంతా కూడా ఒక చేంజ్ అనేది జరిగిద్ది. ఎందుకంటే ఇది అంతా ఒక కర్మ. చూడు, ఇందాకే మీకు చెప్పాను, కర్మ వల్లే ఇదంతా జరుగుతుంది అనేది. ఆ కర్మని మీరు ప్రజెంట్ మీరు కూడా ఫేస్ చేశారనమాట. అంటే మీ పర్సన్ వలన మీరు కర్మను ఫేస్ చేశారు. ఇది అంటే అండి, ఇది ఈ జన్మలోదే అయి ఉండకపోవచ్చు అండి, ఫాస్ట్ లైఫ్లో కూడా కర్మ అనేది ఉండుండొచ్చు. అటువంటి కర్మ అనేది ఇప్పుడు మీరు రిలీజ్ అవ్వాలన్నమాట. రిలీజ్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ అదే వస్తుంది అనమాట మెసేజ్. మీరైతే ఖచ్చితంగా మీ లైఫ్లో అనేది చేంజెస్ రాబోతున్నాయి, మార్పులు రాబోతున్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీకు ఒక న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ లైఫ్లో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది మీరు మీరు మీకు వస్తుంది, దక్కిద్ది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట అండి. ఇక్కడ యూనివర్స్ అయితే అదే చెప్తుంది. మీ లైఫ్లోకి చాలా ఆప్షన్స్ అనేవి రాబోతున్నాయి అన్నట్లు కూడా చెప్తున్నారు అనమాట. చాలా మీరు ఏమైతే కలలు కన్నారో ఆ కలలు గల జీవితం అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అనేది ఇక్కడ కనిపిస్తుందండి. అంటే ఇప్పుడు అంతా జరిగిందంతా ఏంది అంటే ఒక కర్మఫలం అనమాట. దాన్ని ఇప్పుడు మీరు ఫేస్ చేసి ఉంటారు. ఆ కర్మని మీరు చాలా ఫేస్ చేశారు కాబట్టి మీలో చాలా చేంజెస్, అంటే మీ రిలేషన్ పట్ల మీరు మీ మీరు ఇప్పుడు ఏదైతే కోరుకుంటున్నారో అదంతా ఆ నెగిటివ్ అంటే సిచ్యువేషన్ అంతా మారిపోయి చేంజ్ అయిపోయి డెస్టినీ అనేది మీ లైఫ్లో మీ పర్సన్తో రాసి పెట్టి ఉన్నది అనేది అది ఒక డివైన్ బంధం కాబట్టి ఈ ఆ డివైన్ బంధంలో చాలా టెస్ట్లు అనేవి ఉంటాయండి, ఎదుర్కోవాల్సి ఉంటాయి అనమాట. ఆ ఆ కర్మని మీరంతా ఫేస్ చేసిన తర్వాతనే మీ మీ రిలేషన్లో అనేది మళ్ళీ పాజిటివిటీ వస్తుంది, ఒక న్యూ బిగినింగ్ అని వస్తుంది. మీరు కలల కన్నా జీవితం అయితే మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్లుగా యూనివర్స్ చెప్తున్నారు అనమాట. అయితే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారండి. ఇప్పటికే చాలా మంది చాలా స్ట్రాంగ్గా మారారు. ఇంకా ఒకవేళ స్ట్రాంగ్గా ఎవరైనా మారకుండా ఉండుంటే మాత్రం వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా మారాలి అన్నట్లుగా యూనివర్స్ చెప్తున్నారు. అంటే స్ట్రాంగ్గా మారడం అంటే ఏంటి అంటే మీ మీద మీరు ఎక్కువగా శ్రద్ధ చూపించడం అండి. అంటే హీలింగ్ అవ్వాలి మీరు, అదే నెగిటివ్ ఎనర్జీలో ఉండకుండా మీరు హీలింగ్ అవ్వి మీ మీ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మీ పర్సన్ గురించి పదే పదే బాధపడకుండా ఖచ్చితంగా మీ లైఫ్లో ఇవన్నీ జరుగుతాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు ఏదైతే కోరుకున్నారో, మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేశారో మీ లైఫ్లో మీ పర్సన్ కావాలని, అది ఖచ్చితంగా మీకు దక్కిద్ది. అలా దక్కాలి అంటే మాత్రం మీలో ఈ ఎనర్జీ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. చాలా స్ట్రాంగ్గా అన్నామంటే ఇక్కడ ఈ పర్సన్ ఎట్లా కూర్చున్నారో చూడండి, ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో. అంటే దేనికి భయపడకుండా, ధైర్యం లేని వాళ్ళు లాగా కాకుండా, అధైర్యపడే వాళ్ళు కాకుండా అనమాట, చాలా ధైర్యంగా డేర్గా వేటినైనా సరే ఫేస్ చేసి ముందుకెళ్ళడం అనమాట. అటువంటి ఎనర్జీ అనమాట. అటువంటి ఎనర్జీలో మీరు వచ్చినప్పుడే మీరు కోరుకున్నవన్నీ జరుగుతాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ అనమాట. ఇప్పుడు ఒకసారి నేను ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దామండి. మీకు ఏంజల్స్ గైడెన్స్ చూద్దామండి. మీకు ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్కి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? ఇక్కడ వస్తుందండి బీ అసిస్టివ్, అంటే మీరు చాలా పాజిటివ్గా ఉండాలి, దేన్నైనా కానీ పాజిటివ్గా తీసుకోవాలి. మీ లైఫ్లో ఏ ఎటువంటి సిచ్యువేషన్ జరిగినా కూడా మీరు అన్నిటికీ అంటే నెగిటివ్గా ఉండకుండా పాజిటివ్గా వాటిని యాక్సెప్ట్ చేయాలన్నమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ యాక్సెప్ట్ చేస్తే అంటే చిరునవ్వుతో మీరు అదొక భారంగా కష్టంగా కాదు అనకుండా వాటిని చిరునవ్వుతో యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్తే మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి జరుగుతాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీ అయితే అంటే దాని అర్థం ఏంటంటే మీరు చాలా దృఢంగా ఉండాలి అనేదండి. మీరు చాలా దృఢంగా ఉంటేనే మీ లైఫ్లో ఏదైనా సాధించగలరు అన్నట్లుగా ఇక్కడ వస్తుందన్నమాట ఎనర్జీ. ఫస్ట్ మీకు వచ్చే మెసేజ్ అనమాట, యూనివర్స్ నుంచి వచ్చే, అదే సారీ ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ అండి ఇది. నెక్స్ట్ ఇంకోటి చూద్దామండి. చూసే వ్యూవర్స్ మీ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? ఏంజల్స్ చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? నెక్స్ట్ ఇంప్రూవింగ్ హెల్త్ అంటున్నారండి. కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండుంటే మీరు మీ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోవాలి అన్నట్లు చెప్తున్నారు. అదే కదా హీలింగ్ అంటేనే మీ గురించి మీరు ఫస్ట్ కేర్ తీసుకోవడం, మీ పర్సన్ గురించి తర్వాత ఆలోచన, ఫస్ట్ మీ గురించి మీరు కేర్ తీసుకోవాలి అన్నట్లుగా అనమాట. మీ హెల్త్ని కూడా మీరు చూసుకోవాలి అన్నట్లుగా ఇక్కడ మెసేజ్ వస్తుందండి. అంటే ఎక్కువ థింకింగ్ చేయొద్దు అని చెప్తున్నారు. మీ హెల్త్ చ పాడయ్యే పాడయ్యిద్ది కాబట్టి మీకు హెల్త్ గురించి కూడా మీరు కేర్ తీసుకోండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? There something there something better అండి. అంటే లైఫ్లో మీ మంచి అనేది చాలా ఉంది, మీ ముందు ముందు రాబోయే రోజులన్నీ మీకు మంచిగానే ఉంటాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మంచి అనేది ఇక ముందులో జరిగిపో జరగబోతుంది మీ లైఫ్లో అనేది చెప్తున్నారు అనమాట.
ఇక్కడ మనకి ఇందాక ఎటువంటి ఎనర్జీస్ వచ్చినాయో మీరు చూశారు కాబట్టి రీడింగ్లో అటువంటి ఎనర్జీసే ఇక్కడ ఏంజల్స్ కూడా చెప్తున్నారు అనమాట. మీకు మీరు ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటిని అన్నిటిని వదిలేస్తే ఖచ్చితంగా మీ లైఫ్లో సంథింగ్ బెటర్, అంటే ఇక్కడ మీ లైఫ్లో మంచి అనేది జరగబోతుంది అన్నట్లుగా ఏంజల్స్ కూడా మీకు మెసేజెస్ అయితే చెప్తున్నారు అనమాట. చూడండి, బాటమ్ ఆఫ్ the deck కూడా ఎస్ అని వచ్చింది. మీరు ఏదైతే కోరుకుంటారో, ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తారో అది ఖచ్చితంగా మీ లైఫ్లో జరిగిద్ది. ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు అందరు తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.